హాయ్ అందరికీ, welcome to KKBiology channel. So ఈరోజు నేను సిక్స్త్ క్లాస్లో ఉండే టోటల్ మనకి అర్థాలు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు అన్నీ చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియో ఏదైనా వర్క్ చేసుకుంటూ విన్నా సరే మీకు ఈజీగా మీరు 3 to 4 marks అనేది 30కి 3 to 4 marks అనేది మీరు తెలుగులో గెయిన్ చేయొచ్చు compulsory. So please listen this video. So మీకు అలాగే ఇంకెవరికైనా యూజ్ అయితే కనుక మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ వీడియోని షేర్ చేయండి. At the same time please do subscribe my channel. అర్థాలు: అంకె వశం, అంకె వశం. అంగడి కొట్టు దుకాణం, అంగడి కొట్టు దుకాణం. అంబుది సముద్రం, అంబుది సముద్రం. అగము పాపం, అగము పాపం. అజ్ఞానం జ్ఞానం లేకపోవడం. అణుగుట నశించుట, అణుగుట నశించుట. అతుల సాటిలేని. అధునాతనము ఆధునికం, అధునాతనము ఆధునికం. అనర్గళంగా ధారాళంగా అడ్డంకి లేకుండా. అనుకరించు మరొకరు చేసినట్టు చేయు. అనుగుణము తగినది అనుకూలమైనది, అనుగుణము తగినది అనుకూలమైనది. అన్వేషణ వెతుకుట. అబ్ది సముద్రం, అబ్ది సముద్రం. అర్థించి వేడుకొని, అలరించి ఆనందింపచేయు. అవగతము తెలియబడినది, అవగతము తెలియబడినది. అశ్వము గుర్రం. అసువులు ప్రాణాలు, అశ్వము గుర్రం, అసువులు ప్రాణాలు. నెక్స్ట్ ఆకృతి ఆకారం. ఆచరణ నిజ జీవితంలో అమలు చేయడం నడత. ఆజ్ఞ ఆనతి, ఆజ్ఞ ఆనతి. ఆత్మవిశ్వాసం తన శక్తి సామర్థ్యాలపై తీసుకున్న నమ్మకం. ఆనందపరవశుడు సంతోషం చేత పరాధీనుడు. ఆపన్నులు ఆపదలో ఉన్నవారు. ఆపద ప్రమాదం. ఆప్యాయత ప్రేమ ఆదరం. ఆలు భార్య. ఆవశ్యకత అవసరం. ఆశ్రయించు ఆధారం చేసుకొను. ఆశ్రితులు ఆశ్రయించిన వారు. ఓకేనా? నెక్స్ట్ ఇంకుట ఎగిరిపోవుట. ఇంతి అంటే స్త్రీ, ఇమ్ముగా అంటే కుదురుగా స్థిరంగా. ఇంతి అంటే స్త్రీ, ఇమ్ముగా అంటే కుదురుగా స్థిరంగా. ఉచ్చు పక్షులు మొదలైన వాటిని పట్టడానికి పెట్టే ఉరి. ఉజ్వల బాగా ప్రకాశించేది. ఉత్తరీయం కండువ, ఉత్తరీయం కండువ. ఉదకము నీరు. ఉబలాటం కుతూహలం ఒక పని చేయాలనే తొందరతో కూడుకున్న కోరిక.
సారీ. నెక్స్ట్ ఏకభుక్తులు ఒక పూట మాత్రమే తినేవారు. ఎడబాయు వేరగు. ఎలమి అంటే సంతోషం. ఇది కొత్తగా ఉంది వాడు, ఒకసారి గుర్తుపెట్టుకొని. ఎలమి సంతోషం. ఎరుక జ్ఞానం. ఎలమి అంటే సంతోషం, ఎరుక అంటే జ్ఞానం. ఓకేనా? నెక్స్ట్ ఐశ్వర్యం సంపద, ఇది మనకు తెలిసిన వాడే. ఒద్దిక అంటే అనుకూలత, స్నేహం. ఒసుగుట అంటే ఇచ్చుట, ఇది కొత్తగా ఉంది వాడు. ఒసుగుట అంటే ఇచ్చుట, ఒద్దిక అంటే అనుకూలత, స్నేహం. నెక్స్ట్ ఔన్నత్యము అంటే గొప్పతనం. ఔన్నత్యము అంటే గొప్పతనం. నెక్స్ట్ కథనం యుద్ధం. కనుమరుగు కంటికి కనిపించకుండా పోవు. కన్నుల పండుగ చూడటానికి ఆనందంగా ఉండటం. కపటం మోసం. కపి కోతి. కర్తవ్యం బాధ్యత. కవి పుంగవుడు శ్రేష్టమైన కవి. కాంస్యం కంచు. కాలుడు యముడు. కాడు శ్మశానం. కాలయముడు ప్రాణాలు తీసేవాడు. కావలి రక్షణ. కినియు కోపించు, ఇది కొత్తగా ఉంది వాడు. కినియు కోపించు. కూడు అన్నం. కూరిమి స్నేహం. కృతజ్ఞతలు ధన్యవాదాలు. కేరింత నవ్వు సంతోషంలో చేసే ధ్వని. నెక్స్ట్ కోటీరము కిరీటం. కోటీరము కిరీటం గుర్తుపెట్టుకోండి. కోటీరము కిరీటం. కోమలి అందమైన స్త్రీ. కోలాహలం హడావిడి. నెక్స్ట్ చూడండి, గండం ప్రమాదం. గిరాకీ వెల ఎక్కువ, కొనుగోలుదారులకున్న ఆసక్తి. ఘట్టం రసవంతమైన సన్నివేశం. నెక్స్ట్ చారెడు కొద్దిగా చెయ్యి వంచినప్పుడు ఏర్పడే పరిమాణం, ఒక చేతిలో పట్టినన్ని. చిక్కం తీగలతో అల్లి పశువుల మూతికి తగిలించే బుట్ట. చిరస్మరణీయుడు నిత్యం స్మరింపదగినవాడు. చేజారిపోవు చేతి నుండి విడిపోవు. చేటు కీడు అనర్థం.
నెక్స్ట్ చూసుకుంటే జాగృతి మేలు కొలుపు, జాడ ఆనవాలు, జీవనశైలి జీవించే విధానం బతికే పద్ధతి, డెందము అంటే హృదయం, తనయ కూతురు, తనరు అంటే ప్రకాశించు, తనయ అంటే కూతురు, తనరు అంటే ప్రకాశించు. నెక్స్ట్ తనూభవుడు అంటే కుమారుడు, తనయ అంటే కూతురు, తనూభవుడు అంటే కుమారుడు, తనరు అంటే ప్రకాశించు. నెక్స్ట్ చూడండి, తర్కించు అంటే చర్చించు, తరుణము అంటే తగిన సమయం, తలపోయు ఆలోచించు, తహతహలాడు ఆరాటపడు తొందరపడు, తిలలు నువ్వులు, తిలలు నువ్వులు ఇది కొత్తగా ఉంది వర్డ్ ఇది. నెక్స్ట్ తీవ్రత ఆధిక్యం, తుల్యం సమానం, తెంపు సాహసం, తేట తెల్లం చేయు మిక్కిలి స్పష్టంగా వివరించు, దత్త ఇవ్వబడిన, దత్త అంటే ఇవ్వబడిన. నెక్స్ట్ ధనుజులు అంటే రాక్షసులు, దళం ఆకు, దాణ పశువులకు పెట్టు ఆహారం, దాశరథి శ్రీరాముడు, ద్వీపము ఏనుగు. నెక్స్ట్ దుర్గతి చెడ్డ స్థితి. దుర్గతి అంటే మనకి ఏదో సినిమాలో ఉంటుంది, దుర్గకు పట్టిన గతి అంటారు కదా, అది కాదు. దుర్గతి అంటే చెడ్డ స్థితి. దుర్భరం భరింపలేనిది, దేదీప్యమానం మిక్కిలి ప్రకాశవంతం, దొరతనం ప్రభుత్వం అధికారం, దోచు అపహరించు. నెక్స్ట్ ధరణి భూమి మనకు తెలిసిన మాట. దాటి అంటే దాడి, గుర్తుపెట్టుకోండి. ధరణి అంటే భూమి, దాటి అంటే దాడి. నెక్స్ట్ నారి స్త్రీ, నిఖం నిజం, నిరాడంబరం అంటే ఆడంబరం లేనిది, నిర్దేశం ఆజ్ఞ, నిశ్చితాభిప్రాయం దృఢమైన అభిప్రాయం గట్టి నిర్ణయం, నిష్ఫలం ప్రయోజనం లేనిది, నెమ్మి ప్రేమ క్షేమం, ఇది కొత్తగా ఉంది. నెమ్మి అంటే ప్రేమ క్షేమం, నెరిగురి సరి అయిన లక్ష్యం, నేరము తప్పు. నెక్స్ట్ చూడండి, పటాపంచలు అంటే చెల్లా చెదురు, పథకం ఆలోచన ప్రణాళిక, పరస్పరం అంటే ఒకరికొకరు, పరవ అంటే ప్రవాహం, పస్తు ఉపవాసం, పాటు ఆపద, పాతకం పాపం, పామరుడు తెలివి లేనివాడు, పారదని జరగదని, పీడ బాధ, పుంగవం అంటే ఎద్దు, ఇది కొత్తగా ఉంది. పుంగవ అంటే ఎద్దు, పుడక పుల్ల. నెక్స్ట్ పుష్కలం అధిక సమృద్ధి.
పుడక పుష్కలం అంటే అధిక సమృద్ధి. పుస్తే అంటే తాళిబొట్టు. పొంచి చాటున దాగియుండి. పొలతి స్త్రీ. పోరాటం యుద్ధం. పోరు యుద్ధం. ప్రజ్ఞాశాలి ప్రతిభ గలవాడు. ప్రతీక గుర్తు. ప్రతీతం ప్రఖ్యాతి నొందినది. ప్రభువు రాజు. ప్రస్తుతం ఇప్పుడు. ప్రాచీనం పూర్వకాలం పురాతనం. ప్రాణం జీవం. ప్రారంభం మొదలు. బుధుడు పండితుడు. బుడతడు అంటే బాలుడు. భద్రం శుభకరం శ్రేష్టం. భావన తలపు ఆలోచన. భావి భవిష్యత్తు. భాస్కరుడు సూర్యుడు. భీతి భయం. భూషణములు అలంకారాలు. భేదం తేడా. భాతృజనం అన్నదమ్ములు. మకాం నివాసం. ఇది ఒక చూడండి, భాతృజనం అంటే అన్నదమ్ములు. ఇది కొత్తగా ఉందన్నమాట. భాతృజనం అంటే అన్నదమ్ములు. మకాం నివాసం. మదం గర్వం. మదత్రయం విద్యాగర్వం, ధనగర్వం, కులగర్వం. ఓకేనా? మదం అంటే గర్వం, మదత్రయం అంటే విద్యాగర్వం, ధనగర్వం, కులగర్వం ఉన్న వాళ్ళని మదత్రయం అంటారు. ఓకేనా? మనచు రక్షించు. మనువు బ్రతుకు. మట్ట గుడిసె ఒక రకమైన చేప. మమకారం ప్రేమ, నాది అనే భావం. మహనీయులు గొప్పవారు. మిన్నక ఊరక అప్రయత్నంగా ఉండడం. నెక్స్ట్ ముట్టుకోవడం తాకడం. మున్నీరు సముద్రం. ముల్లే ధనం మూట. ముల్లే ధనం మూట. మెలకువ మేలుకొనుట జాగృతి. మేటి శ్రేష్టం. మేను శరీరం. మైత్రి స్నేహం. మొరాయించు చెప్పిన మాట వినకపోవడం. మొహమాటం జంకు సంకోచం. నెక్స్ట్ మోళి రీతి తరగతి. మౌనం మాట్లాడకుండా ఉండడం. నెక్స్ట్ యాచకులు భిక్షకులు. రణం రణము యుద్ధం. రమ్యము అందమైనది. రాజద్రోహం రాజాపరాధం. నెక్స్ట్ రాట్నం నూలు వడికే యంత్రం. రాశి అంటే పోగు. రూకలు నాణెములు. రూపుమాయు నశించు అంతరించు. ఇందులో మనకు చాలా వర్డ్స్ తెలిసినవే ఉంటాయి, కొన్ని కొన్ని డిఫికల్ట్ వర్డ్స్ ఉంటాయి. ఈ వీడియో మీరు 2-3 టైమ్స్ అలా రెగ్యులర్గా వింటూ ఉంటే మీకు ఆ వర్డ్స్ అనేవి మనకి అర్థం గుర్తుంటాయి కాబట్టి మనం ఈజీగా ఎగ్జామ్స్లో ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం.
లేసు సులభం, చులకన. వదనం ముఖం. వర్ధనం వృద్ధి పొందించేది. వలయాకారం గుండ్రని రూపం. వాత్సల్యం ప్రేమ. వ్రాత సమూహం కలది. విక్రయించు అమ్ము. విచ్ఛిన్నం ముక్కలు చేయబడినది. విధూతము అంటే కదిలించబడినది. విరసం రసము లేనిది. వివేకి తెలివైనవాడు. నెక్స్ట్ విహరిస్తున్న స్వేచ్ఛగా తిరుగుతున్న. వీడ్కోలు వెళ్ళడానికి ఇచ్చే అనుమతి. వెరచు భయపడు. వైరం శత్రుత్వం. సింసుపా వృక్షం అంటే ఇరుగుడు చెట్టు. సింసుపా వృక్షం అంటే ఇరుగుడు చెట్టు. సుంబత్ ప్రకాశించే. శుద్ధము పవిత్రం. శూరులు శౌర్యం కలవారు. శ్రేయస్సు శుభం. సాంక్రమిక వ్యాధులు అంటే అంటువ్యాధులు. సంఘాతం సమూహం, గట్టి దెబ్బ. సంచితం కూడబెట్టబడినది. సంప్రదాయం గతం నుండి పాటిస్తూ వచ్చిన నిర్దిష్ట ఆచారం. సంబరం సంతోషం. సంస్కృతి ఆచార వ్యవహారాలు, నాగరికత. సఖ్యంగా స్నేహంగా. సత్కవి మంచి కవి. సత్యమైనది నిజమైనది. సన్నుతి చక్కని పొగడ్త. నెక్స్ట్ సాక్షాత్కరించు ప్రత్యక్షమగు. సిరి సంపద. సుంత కొంచెం. సునాయాసం తేలిక. సువర్ణము బంగారము. సొంపు అందం. స్ఫూర్తి స్ఫురణం ప్రకాశం. స్మరించు తలచుకును. నెక్స్ట్ స్వాంతం అంటే హృదయం. నెక్స్ట్ స్మారకం స్మృతి చిహ్నం. హరించు చంపు. హితము మేలు. హితుడు మేలు కోరేవాడు. హెచ్చు ఎక్కువ. ఇక్కడికి మనకి అర్థాలు అయిపోయినాయి. నెక్స్ట్ పర్యాయ పదాలు చూద్దామండి. అగము అంటే పాపం, దురితం. అగము అంటే పాపము, దురితం. అధికం అంటే ఎక్కువ, మెండు. అనలం అంటే అగ్ని వహిని. అనలం అంటే అగ్ని వహిని. అబ్ది సముద్రం, జలది. అశ్వము గుర్రం, తురగం. అశ్వం అంటే గుర్రం, తురగం. ఇంతి అంటే స్త్రీ, వనిత. ఉదకము నీరు, జలం. ఉర్వి అంటే భూమి, వసుధ. ఉర్వి అంటే భూమి, వసుధ అనే పర్యాయ అర్థాలు వస్తాయి. నెక్స్ట్ కన్ను నేత్రం, నయనం. కపి కోతి, మర్కటం. కపి అంటే కోతి, మర్కటం. కుమారుడు తనయుడు, పుత్రుడు. కూరిమి స్నేహం, చెలిమి. కాశీ వారణాసి. అవియుక్తం డెందము హృదయం, యథ. తండ్రి జనకుడు, పిత. తరుణము సమయం, కాలం. ధనుజులు అసురులు, రాక్షసులు. దుఃఖము ఖేదం, బాధ.
నంది వృషభం, ఎద్దు. నారి స్త్రీ, పొలతి. ఇంతి అంటే స్త్రీ, వనిత వస్తుంది. నెక్స్ట్ నారి అంటే స్త్రీ, పొలతి. పరులు వరులు, ఇతరులు. పామరుడు అజ్ఞుడు, నీచుడు. ప్రతీక గుర్తు, చిహ్నం. ప్రారంభం అంకురార్పణం, మొదలు. ప్రాచీనము ప్రాక్తనం, సనాతనం. భాస్కరుడు సూర్యుడు, భానుడు. ప్రాణం ఉసురు, జీవం. మఖం బస, నివాసం. మదం గర్వం, పొగరు. మాత తల్లి, జనని. మేను శరీరం, దేహం. మైత్రి స్నేహం, నెయ్యం. రణం యుద్ధం, పోరు. రథం రథము తేరు, స్యందనం తేరు, స్యందనం. రాజు ప్రభువు, భూపతి. వృక్షం చెట్టు, తరువు. సకలం సర్వం, సమస్తం. స్వర్గం దివి నాకం. స్వర్గం అంటే దివి నాకం. ఇది కొత్తగా ఉంది కొంచెం. దివి నాకం అంటే పర్యాయపదాలు స్వర్గానికి వస్తాయి. నెక్స్ట్ ప్రకృతి వికృతులు. అంబ అమ్మ, ఆకాశం ఆకాశం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం, ఉత్తరీయం ఉత్తరీగం ఉత్తరిగం, కథ కథ, కవి కయి, కాలం కారు, కార్యం కజ్జం, కుమారుడు కొమరుడు, గర్భం కడుపు, త్యాగం త్యాగం, దిశ దశ, ద్వీపం దివ్వె, దోషం దోషం, ధర్మము ధమ్మం, పుణ్యము పుణ్యం, పుస్తకము పొత్తం, భక్తి భక్తి, సంతోషం సంతసం. ఇవన్నీ కూడా మనకి తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్న అర్థాలు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు. సో కంపల్సరీగా మనం అన్ని టెక్స్ట్ బుక్స్లో ఉన్న ఈ అర్థాలు, ప్రకృతి వికృతులు, పర్యాయపదాలు చదువుకుంటే కంపల్సరీ 3 to 4 marks అనేది కంపల్సరీ మీకు వస్తాయి. సో ఈ వీడియో వినండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please to subscribe my channel. ఇంకేమైనా వీడియోస్ చేయాలనుకుంటే కనుక ప్లీజ్ టు కామెంట్ చేస్తే ఆ బుక్ సంబంధించి వీడియోస్ చేస్తాను. So please support my channel. Thank you.